ఒక రోజు పెడతారా స్కూల్ ప్రతి మూడు నెలలకు ఒకసారి కల్చరల్ డే పెట్టండి డ్యాన్స్ లో వేస్తారు పిల్లలు కాసేపు ఎందుకంటే పిల్లలు రెండే రెండు పనులు చేయాలి ఒకటి చదువుకోవాలి రెండు ఆటలాడుకోవాలి ఈ రెండు పనులు చేయకపోతే వృధా ఎవరైతే మేము ఒట్టిగా చదువుతామండి ఆటలాడము డాన్స్ వేయము అంటే వాళ్ళు వేస్టే నేను ఒట్టిగా డ్యాన్స్ వేస్తానండి ఆట్లాడతానండి చదువుకోనండి అంటే అది కూడా వేస్టే రెండు పనులు చేయాల్సిందే ఏం పనులు చేయాలి ఒకటి రెండు ఆటలాడుకోవాలా డాన్స్ డాన్స్ ఇస్తున్నారు ఆటలాడుకోవడమే అర్థమైందా ఇవి రెండు చేస్తేనే ఆడబిడ్డలకి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది మీరు గమనిస్తారో లేదో అన్ని టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వస్తాయి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తాయి డాక్టర్లు అయినారని రిజల్ట్స్ వస్తాయి పేపర్లో ఫస్ట్ ర్యాంక్ రెండో ర్యాంక్ పదో ర్యాంకుల్లో ఎక్కువ ర్యాంకులు అబ్బాయిలకు ఉంటాయా అమ్మాయిలకు ఉంటాయా చూసారా ఎందుకని ఎందుకని అబ్బాయిల చదువుతున్నారు చెప్పండి మీకోసం కొట్టుకోండి ఒకసారి నాకు గర్వంగా అనిపిస్తుంది ఆడబిడ్డలు మగ కంటే బాగా చదువుతా ఉన్నారు అర్థమైనా పెద్ద పెద్ద ఆటలు ఆడినాను ఆటల్లో కూడా పెద్ద పెద్ద మెడల్స్ వచ్చిన వాళ్ళని చూడండి భారతదేశం నుంచి పెద్ద మెడల్స్ వచ్చిన వాళ్ళని ఎవరన్నా పోయి పది మందిని తీసుకుంటే పది మందిలో ఆరేడు మంది ఆడవాళ్ళు ఉంటారు నలుగురే మగవాళ్ళు ఉంటారు అంటే ఏమని అర్థం మగవాళ్ళకంటే ఆడవాళ్ళు బాగా ఆడుతున్నారు బాగా కాబట్టి మీరు రెండు పనులు చక్కగా చేస్తారా రైట్ రెండవది చదువుకుంటే ఆషామాషిగా చదువుకోకూడదు చదువుతున్నాను సార్ ఎన్ని మార్కులు వచ్చినాయమ్మా నలభై మార్కులు వచ్చినాయి సార్ వందకి ఎన్ని మార్కులు వచ్చాయి యాభై మార్కులు వచ్చినాయి సార్ వందకి వందకు నలభై మార్కులు యాభై మార్కులు వస్తే బాగా చదువుకున్నట్ట వందకి ఎన్ని మార్కులు వస్తే బాగా చదువుకున్నట్టు నైట్ నేనేనా వందకు వంద మార్కులు వస్తే మీరు బాగా చదువుకున్నట్టు బాగా చదువుకోవడం అంటే వందకి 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 తొంభై తొమ్మిది వచ్చినా ఒప్పుకోకూడదు అలా చదువుకోగలిగితే మిమ్మల్ని ఆపే శక్తి ఈ భూమి మీద ఎవరికీ ఉండదు మీరు చదువుకుంటే మీకే లాభమా కాదు మీరు చదువుకుంటే పేరు మీకు కాదు వచ్చేది అక్కడ కూర్చున్నారు చూసారా అమ్మ నాన్నలకు అందరికీ పేరు వస్తుంది నువ్వు బాగా నీ పేరేంటమ్మా అలేక్య అలైక్య రా తల్లి అలేఖ్య మీ పేరెంట్స్ వచ్చారా రాలేదు రైట్ ఆగరా ఎందుకు పారిపోతున్నావురా ఇప్పుడు అలేక్య అలేఖ్య పదో తరగతి పరీక్ష రాసింది రాస్తే ఆరు వందల మార్కులకి ఆరు వందల మార్కులు వచ్చినాయి వచ్చినాయి అనుకుందాం వస్తాయి అలైక్ వస్తాయంట ఏం ఇబ్బంది లేదు ఇప్పుడు ఎంత అయింత వెరీ గుడ్ అలైక్యకి ఆరు వందల మార్కులకి ఆరు వందల మార్కులు వస్తే అలౌక్య గొప్పది అంటారా అబ్బా అలోక్య అలైక్యాన్ని పెంచినటువంటి తల్లిదండ్రులు ఎవ్వర్రా వాళ్ళు గొప్పోళ్ళు అంటారా శ్రీశవా పేరు అలేఖిగా వస్తుందా వాళ్ళ అమ్మ నాన్నకి వస్తుందా ఎందుకు ఈ అమ్మాయి బాగా చదువుకోవాలంటే తల్లిదండ్రులు కూడా అంతే కష్టపడాలి చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తారు ఏ మేము స్కూల్ పంపిస్తాం అదే అయిపోయిందిలే అవన్నీ టీచర్ చేసుకోవాలి మాకేం సంబంధం టీచర్ కదా చదివించాలా మాకేం పని అంటారు అమ్మ అక్క చెల్లి అన్న తమ్ముడు తల్లిదండ్రులంతా ఇక్కడ ఉన్నారు గుర్తుపెట్టుకోండి పిల్లలు ఎంత కష్టపడతారో తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర అంతే కష్టపడి చదివిస్తేనే వాళ్ళకు ఆరు వందల ఆ వాళ్ళకు ఆరు వందలు వస్తాయి కాబట్టి ఆ పేరు మీకు వస్తుంది పిల్లల్ని మీరు రోజు ఇంటికి రాగానే ఓ ఫోన్ ఇచ్చి దీంట్లో వీడియో చూసుకోమా యూట్యూబ్ వీడియో చూసుకుంటా ఉండు ఫేస్బుక్ చూసుకుంటా ఉండు సినిమాలు చూసుకుంటా ఉండు అని వదిలిపెడితే పిల్లలకు ఆరు వందలకు ఆరు వందలు వస్తాయా అని తల్లిదండ్రులు అడుగుతా ఉన్నా వస్తాయా అమ్మా చెప్పాలమ్మా వస్తాయా మరి మీ పిల్లలందరికీ ఎందుకు ఫోన్లు ఇస్తున్నారు దయచేసి ఇంటికి వెళ్ళినే తొమ్మిదవ తరగతి పదవ తరగతి చదివిన పిల్లల దగ్గర మొబైల్ ఫోన్లు ఉండకూడదు మొబైల్ ఫోన్ ఇస్తే ఏదో ఒకటి చూడాలనిపిస్తుంది ఏదో ఒకటి చూసుకుంటా ఉంటారు సమయం వృధా అయిపోతుంది ప్రతి ఒక్క గంట కూడా ముఖ్యమైనది కాబట్టి తల్లిదండ్రులు సహకరించాలా నీ పేరేంటి తల్లి అమృత ఏ క్లాస్ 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 స్కూల్కి వస్తావు సెవెన్ థర్టీ క్లాస్ వస్తావు నువ్వు హాస్టల్లో లేని వాళ్ళు ఎవరో చెప్పండి నువ్వు హాస్టల్ స్కూల్కి వస్తావు ఆమె సెవెన్ థర్టీకి వస్తుంది స్కూల్ ఎన్ని గంటలకు చాలా మంది అయింది ఇప్పుడే స్కూల్కి వెళ్ళి వచ్చినా స్కూల్కి వెళ్ళిస్తే ఒక ఆడబిడ్డను అడిగిన తొమ్మిది పదహైదుకి వస్తాను తొమ్మిది స్కూల్ అంటే తొమ్మిది గంటలకు అని చెప్పి ఎందుకు పదహైదు నిమిషాలు లేటుకు వస్తావు అన్న మా ఇంట్లో అమ్మ టిఫిన్ పెట్టేసరికి లేట్ అవుతా ఉంది సార్ అండి తల్లిదండ్రుల పాత్రలా చూడు అమ్మ నాయన పొద్దున్న లేచి అమ్మ పని ఎన్ని టిఫిన్లు చేసి భోజనం చేసి బాక్స్ పెట్టి టిఫిన్ టయానికి ఏడు గంటలకు పెట్టేస్తే ఎనిమిది గంటలకు నాయన్లు కూడా గబగబా బైక్ ఎక్కించుకొని సైకిల్ ఎక్కించుకొని తీసుకొని వచ్చి స్కూల్లో వదిలిపెట్టాలా లేదా ఏమయ్యా పెద్ద మనుషులు మిమ్మల్ని అడుగుతావునా వదిలిపెడతారా లేదా వదిలిపెట్టాలా ఆ బాధ్యత తీసుకోవాలి తల్లిదండ్రులు పిల్లలకు పొద్దున్నేసి టిఫిన్ పెట్టించేయాలి బాక్సులు కట్టేయాలి అవి చేయాలి ఇవి చేయాలి ఇవన్నీ టయానికి చేస్తేనే పిల్లలు ట్యానికి స్కూల్కి వస్తారు లేకపోతే కుదరదు కదా కాబట్టి తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనది అన్న ఉద్దేశంతో ఈరోజు పేరెంట్స్ మీట్ కూడా చేయడం జరిగింది ఇంతకుముందు ముందు ఎప్పుడన్నా చేశారా పేరెంట్ మీట్ చేసే ఎప్పుడు చేయలేదు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఆలోచన చేసి నారా లోకేష్ గారు ఆలోచన చేసి పేరెంట్స్తో కూడా మాట్లాడండి అని చెప్పారు నేను ఈ మధ్య అసెంబ్లీకి పోయినా అసెంబ్లీ అంటే ఎమ్మెల్యేలంతా కూర్చొని మాట్లాడే ప్లేస్ అది అక్కడ పోయి ఆదోనికి స్కూళ్ళు కావాలి అది కావాలి ఇది కావాలని మాట్లాడినా మీరు ఎవరన్నా చూసినారా ఎంతమంది చూసినా చెయ్యొత్తండి అక్కడ అసలు పడి నన్ను నేను చూడాల నేనేం చేస్తున్నాను రోజు మొబైల్లో చూడకపోతే ఎట్లా సినిమాలు చూడండి సినిమాలతో పాటు నేనేం చేస్తున్నాను ఊరికి చూసుకోవాలి కదా చూడన్నా లేదా చూడాల లేదమ్మా అక్కడ పోయి అడిగినా మా మా ఊరికి ఆదోనికి అది కావాలా ఇది కావాలా అడిగినా అందరూ చేస్తామన్నా మొదటి రోజు నేను ఆదోని గురించి చెప్పినా మొదటి రోజు నేను ఎమ్మెల్యే ఆదోని మాట్లాడుతూ ఉన్నానంటే ఆదోని ఎక్కడ ఉంటుంది అన్నారు వాళ్ళు అందరూ మీతో ఎమ్మెల్యేలు ఉంటారు కదా అసెంబ్లీలో అందరూ ఎమ్మెల్యేలు కూర్చుని ఉంటారు ముఖ్యమంత్రి కూర్చుని ఉంటాడు ఉప ముఖ్యమంత్రి కూర్చొని ఉంటాడు అందరూ ఉంటారు ఆదోని ఎక్కడ అన్నారు నేను కర్నూలు జిల్లా అండి ఓ మారుమూల ప్రాంతం అని చెప్పిన సరే ఇట్లా లాభం లేదని రెండో రోజు మాట్లాడినా ఆదోని అని మూడో రోజు ఆదోని అన్న నాలుగో రోజు ఆదోని అన్న పదకొండు రోజులు అసెంబ్లీ జరిగితే పదకొండు రోజులు ఆదోని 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 అన్న లాస్ట్ రోజు నేను మైక్ పెట్టుకుని ఆ ఆదోని ఎమ్మెల్యేలు వేసినాడు అన్నారు వాళ్ళు అందరూ ఎందుకు అలవాటు వాళ్ళకి ఇంకా కాబట్టి ఆదోనికి ఏదో మంచి చేయాలని నేను రాత్రి పగలు రోజుకు పదహైదు గంటలు పనిచేస్తా ఉన్నా మీరు చూడండి ఎక్కడ తిరుగుతూనే ఉంటా ఎక్కడ వస్తాడు ఊర్లో ఏదో కాలనీకి పోతా ఊరికి పోతా చిన్న పల్లెకి పోతా మంచినీళ్ళు లేవంటారు అది లేదంటారు ఏదో కూడా తిరుగుతూనే ఉంటా నేను ఊరికి నేను ఇంత కష్టపడతా ఉంటే మీ పిల్లల చదువు కోసం మీరు అంత కష్టపడలేరా అని తల్లిదండ్రులు అడుగుతా కష్టపడడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా ఉన్నారు అంటే చేయొచ్చండి ఆ అందరూ ఎత్తేసారు అయ్యలు కూడా ఎత్తేసారు అంటే రెడీ అయిపోయినారు పొద్దు టిఫిన్ చేసి పెట్టేస్తారా ఏడున్నరకి అమ్మ మిమ్మల్ని అడుగుతున్నా టిఫిన్ చేసి పెట్టేస్తారా ఏడున్నరకి అంటున్నారు టిఫిన్ చేసి పెట్టేయాలా ఏడున్నరకి పెట్టేసిన తర్వాత మీరు చదివించడానికి సిద్ధంగా ఉన్నారు కూర్చున్న తల్లి ఇక్కడ టీచర్లు కూడా చదివించడానికి సిద్ధంగా ఉన్నారు ఇక మిగిలింది పిల్లలు మాత్రమే మీరు ఆరు వందలకి ఆరు వందల మార్కులు తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతాం ఎంతమంది రెడీగా ఉన్నారు చేస్తండి అబ్బో అందరూ ఏం నేను ఆరు వందలకి మూడు వందలు అడగలేదమ్మా ఆరు వందలకి ఎన్ని అడిగాను మీరు తప్పు అనుకుంటున్నారు మూడు వందలు కాదు ఆరు వందలా కరెక్ట్గా విన్నాను నేను మరి అందరూ చేయత్తేస్తే అట్లా అందరికి కావాలా సరే మీకు ఒక ఆఫర్ ఇస్తాను నేను మంచి ఆఫర్ ఇవ్వనా లడ్డు కావాలా నాయనా లడ్డు ఇస్తాను ఎవరికైతే ఇప్పుడు ఇంకో స్కున్న కూడా చెప్పాను అన్నమాట ఎవరికైతే ఆరు వందలకు ఆరు వందల మార్కులు వస్తాయో బాగా వినండి ఆరు వందలకి మార్కులు వస్తే వాళ్ళని నేను వెంట పెట్టుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరే తీసుకెళ్తా రెండవ లడ్డు కూడా కావాలన్నా ఆయన మళ్ళీ రెండవ లడ్డు కూడా ఇస్తున్నా చెప్పండి చూడండి బాగా వినండి జాగ్రత్తగా ఆరు వందలకు ఆరు వందల మార్కులు ఎవరికి వస్తాయో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్తో ఫోటో తీయిస్తా ఆ ఫోటో కోసే ఎంటబట్టి తీసుకెళ్తా మూడో లడ్డు కూడా కావాలన్నా ఆయన మీకు కూడా కావాలమ్మా మూడో లడ్డు కూడా వేనండి జాగ్రత్తగా ఆరు వందలకు ఆరు వందల మార్కులు ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళ ఇంటికి నేను భోజనానికి వస్తా సో నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పినా మరి పవన్ కళ్యాణ్కి చెప్పిన ఏమని చెప్పను ఆరు వందలకి ఎన్ని తెచ్చుకుంటానన్నారు పక్కా లాక్ ఓకే వెరీ గుడ్ పేరెంట్స్ అమ్మ మీరు కూడా రెడీగా ఉన్నారా చెప్తే కదా మీరు పిల్లలు రెడీగా ఉన్నారు మీరు చెయ్యొత్తండి కనీసం రెడీగా ఉన్నారా ఏదో రకంగా రాత్రి పగలు మేలుకొని నిద్రపోకుండా పిల్లలకి ఏం కావాలో అది వండి పెట్టి పిల్లలకు ఫోన్లు పక్కన పెట్టి సమయానికి వాళ్ళకు భోజనం పెట్టి సమయానికి పక్కన కూర్చొని చదివించి వాళ్లకు ఆరు వందలకు ఆరు వందలు మార్కులు వచ్చే బాధ్యత తీసుకుంటారా అని తల్లిదండ్రులు అడుగుతా ఉన్నా చేస్తామంటే చేస్తా ఆ ఓ దక్క నీకు అదే నా కోసం ఆరాధర మార్కులు తెచ్చినట్టుంది కోసం కాకుండా సో దయచేసి చాలా సంతోషం మీ అది అందరితో ఈ సమయం గడిపినందుకు నాకు ఎప్పుడు సమయం పిల్లలతోనో తెలియదంత గడపాలని ఉంటుంది కానీ పని ఒత్తిడి కారణంగా అప్పుడప్పుడు వచ్చి గడిపే అవకాశం దొరుకుతుంది నేను ఈ స్కూల్కి రావడము రెండోసారు మూడోసారు రెండోసారి ఒకసారి భగవద్గీత కోసం వచ్చాను భగవద్గీత చదువుతున్నారా వెరీ గుడ్ చదవండి కంటిన్యూ చేయండి ఓకే అందరూ బాగా చదువుకోవాలని అందరూ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి రావాలని మళ్ళీ నేను వచ్చే సమయానికి మీరు మరి ఇంతే ఉత్సాహంగా ఉండాలని నెక్స్ట్ టైం అందరూ ఇట్లా అందంగా తయారయ్యి చక్కటి డ్రెస్సులు వేసుకుని అందరూ డ్యాన్సులు చేయాలని ఓకే మేము అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు